చాలా మంది జర్మనీలో నేను వెళ్ళే చర్చ్ ని డీటెయిల్ గా చూపించమని అడుగుతున్నారు. ఇది ఇవాళ రికార్డ్ చేసిన వీడియో. యాజ్ యూజువల్ గానే ఎవ్రీ సండేలా ఈ సండే కూడా లేట్ గానే వెళ్ళాను. ప్రేయర్ కూడా స్టార్ట్ అయిపోయింది. వాళ్ళు పాడే పాట అక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది.
Welch ein Jubel, welch eine Freude brach aus, als sie zum ersten Mal den Heiligen Geist
pastor గారు జర్మన్ లో చెప్తారు. ఆయన చెప్పేది నాకు అర్థం కాదు కాబట్టి నేను చాట్ జీపీటీలో ట్రాన్స్లేట్ చేసుకుని వింటాను. తిను మన తెలుగు అబ్బాయి, మన గోదావరి అబ్బాయి. తిను కూడా ఈ చర్చ్ మెంబరే. ఇక్కడ సిస్టమ్స్ ని అండ్ మైక్స్ ని ఆపరేట్ చేస్తూ ఉంటాడు. చిన్న నోట్, ఒక ఫ్యామిలీ నన్ను అప్రోచ్ అయ్యారు. వాళ్ళ అబ్బాయి జర్మనీ వచ్చి చాలా ఇయర్స్ అయిందంట. 2-3 ఇయర్స్ నుంచి తన మెసేజెస్ కానీ కాల్స్ కి కానీ రెస్పాండ్ అవ్వట్లేదంట. వాళ్ళు చాలా కంగారు పడుతున్నారు. కానీ వాళ్ళ కాల్స్ మెసేజెస్ మాత్రం చూస్తున్నారంట. మినిమం రెస్పాన్స్ కూడా ఇవ్వట్లేదంట. హాంబర్గ్ లో మన తెలుగు వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు మెసేజ్ చేయండి. ఇంకా చర్చ్ అయిపోయాక యాజ్ యూజువల్ గా అందరూ కలిసి కూర్చుంటారని చెప్పాను కదా, ఇంకా అందరూ కలిసి కూర్చుని సరదాగా కొంచెం సేపు ముచ్చట్లయితే చెప్పుకున్నాము. ఇంకా బయటకు వచ్చేపాటికి కరెక్ట్ గా ట్రామ్ వచ్చింది. ఇంకా ట్రామ్ ఎక్కి అయితే వచ్చేసాను. ఇక్కడ జర్మన్ సండేస్ బయటకు అస్సలు రారు. అందుకే చూసారా రోడ్స్ ఎంత ఖాళీగా ఉన్నాయో.